మిత్రమా, నీ హృదయాన్ని ఎందుకు భయం కమ్మేసింది? ఎందుకు నువ్వు నీ శక్తిని మరచిపోతున్నావు? నువ్వు బలహీనుడవని అనుకుంటున్నావు, కానీ నిజం ఏమిటంటే నువ్వు బలహీనుడు కాదు. నువ్వు ఓడిపోయానని అనుకుంటున్నావు, కానీ నిజానికి ఆత్మ ఎప్పటికీ ఓడిపోదు. యుద్ధభూమి బయట లేదు. అది నీలోనే ఉంది. నీ సందేహాలు, నీ భయం, నీ అలసట, ఇవే నీ శత్రువులు. వాటిని జయించగలిగితే నువ్వు లోకాన్ని జయించినట్లే. గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ బాధపడకు. భవిష్యత్తు గురించి ఆందోళన చెందకు. ప్రస్తుత క్షణమే నీ యుద్ధభూమి. ఇదే నీ విజయానికి ఆరంభం. మిత్రమా, నీ హృదయాన్ని ఎందుకు భయం కమ్మేసింది? ఎందుకు నువ్వు నీ శక్తిని మరచిపోతున్నావు? నువ్వు బలహీనుడవని అనుకుంటున్నావు, కానీ నిజం ఏమిటంటే నువ్వు బలహీనుడు కాదు. నువ్వు ఓడిపోయానని అనుకుంటున్నావు, కానీ నిజానికి ఆత్మ ఎప్పటికీ ఓడిపోదు. యుద్ధభూమి బయట లేదు. అది నీలోనే ఉంది. నీ సందేహాలు, నీ భయం, నీ అలసట, ఇవే నీ శత్రువులు. వాటిని జయించగలిగితే నువ్వు లోకాన్ని జయించినట్లే. గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ బాధపడకు. భవిష్యత్తు గురించి ఆందోళన చెందకు. ప్రస్తుత క్షణమే నీ యుద్ధభూమి. ఇదే నీ విజయానికి ఆరంభం. నువ్వు అడుగుతావు, ఓడిపోతే? నేను చెబుతున్నాను, ప్రయత్నించే వాడికి ఓటమి అనేది ఉండదు. ప్రతి ప్రయత్నం నిన్ను ముందుకు తీసుకువెళ్తుంది. ప్రతి కష్టమే నిన్ను మరింత శక్తివంతుణ్ణి చేస్తుంది. ఫలితం మీద హక్కు నీది కాదు. కానీ కార్యం చేయడం, అది మాత్రం నీ హక్కు, నీ కర్తవ్యం.